హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు కూర్మ అండి. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ఆలు కూర్మ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమోటా టమాటాలు కొంచెం ఒక టూ త్రీ తీసుకుంటే మంచి పెద్ద సైజువి చాలా బాగుంటుందండి. టమాటాలు కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ కోసము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పోపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వాటిని కూడా ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మంచిగా టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, వాటిని యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే గళ్ళుప్పు అంటారు కదండి, అది వాడతాను, ఎందుకంటే చాలా మంచిదండి అది. నేను దాన్నే ప్రిఫర్ చేస్తాను. టమాటాలు త్వరగా మగ్గిపోతాయి కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల. దానిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం మూత పెట్టి పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇలా మంచిగా తీసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా టమాటాలు అంతా మగ్గిపోతుంది. చక్కగా నీట్గా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా బంగాళదుంపల్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పీల్ తీసేసి పైన పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని ఎక్కువసేపు ఉడకబెడితే ఏంటంటే మొత్తం అంతా కరిగిపోయి కర్రీ బాగుండదండి. కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే ఆలు అనేది చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఆ పీసెస్ అనేవి మనకి రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేయకుండా ఓన్లీ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేయండి, చాలా బాగుంటుంది ఆలు కర్రీ. ఇలా మొత్తం గ్రేవీగా అయిపోయాక టమాటా మొత్తం టమాటా ప్యూరీ గ్రేవీ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే ఆ టమాటా ఫ్లేవర్ అనేది ఆ టమాటా మొత్తం అందులో కలిసిపోయి చక్కగా ఆ పసుపు, ఉప్పు, సాల్ట్ అనేది ఆ ముక్కకి పడుతుందండి బాగా. చక్కగా ఆయిల్ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కొంచెంసేపు మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి బాగా. మా నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, మీరుంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి ఎలా ఉందో కర్రీ. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.